Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి చనా దాల్ పప్పు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ సింపుల్ వేలో మనం తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే చూడండి ఎలా వచ్చినాయో, అంత టేస్ట్ ఉంటాయండి. అలా పప్పు అనేది బాగా స్పీగా స్నాక్స్ కింద బాగా సాయంత్రం పూట అలా తినచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎలా వచ్చినాయో. ఇక్కడ నేను ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకుని అందులో ఒక అరకిలో శనగపప్పు వేసుకున్నానండి. ఆ పచ్చినపప్పు ఇవి బాగా నీట్గా రాళ్ళు అనేవి ఏరేసేసుకొని ఏమైనా ఉన్నా కానీ క్లీన్ చేసేసుకొని ఇలా 2 సార్లు కడిగేసేసేసుకోవాలి. చూడండి, అలా 2 సార్లు కడిగేసేసుకొని వాటర్ అయితే పోసేసి దీంట్లో 2 సార్లు కడిగేసేసి ఇవి అయితే మనం పూర్తిగా ఒక 4 గంటల నానబెట్టుకోవాలండి. 4 గంటలన్నా నానబెట్టుకుంటే పప్పు అనేది బాగా ఉబ్బి సగానికి సగం అయితే బాగుంటుంది. చూడండి, అలా మూత పెట్టేసి ఒక 4 గంటలు పక్కన పెట్టేసుకారనుకోండి, చక్కగా నానిపోతాయి. 4 గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా నానిపోయినాయో. పూర్తిగా సగానికి సగం వచ్చేసినాయండి. చూడండి ఎలా నానియో. అలా మధ్యలో పట్టుకుంటే ఇరిగిపోయి బాగా ఆ విధంగా వస్తే ఏంటంటే పప్పు అనేది మనం తినడానికి బాగుంటుందండి. బాగా ఉబ్బి ఫ్రై అయ్యి చూడండి, ఆ విధంగా నీట్గా అయితే కడిగేసుకొని ఇలా వడసుబ్బులో కానీ స్ట్రైనర్లో కానీ వేసేసుకోవాలి. వాటర్ అనేవి లేకుండా 2 సార్లు కడిగేసేసి నీట్గా చూడండి, ఆ విధంగా నేను స్ట్రైనర్లో అయితే వేసేసుకున్నాను. అలా కడిగేసిన తర్వాత ఇవైతే ఒక మెత్త కాటన్ క్లాత్ తీసేసుకొని అందులో ఒక అరగంట అయితే ఆరబెట్టేసేసుకోవాలండి. పూర్తిగా డ్రై అవ్వాలి పప్పు అనేవి, లేదా ఆయిల్ పీల్చేస్తాయి, బాగా ఉబ్బవు. చూడండి, ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసి ఆరబెట్టేసేసుకోవాలి. కాటన్ క్లాత్ అయితే నీట్గా పీల్చేస్తుందండి వాటర్ అనేది. ఆ విధంగా అయితే ఒక అరగంట సేపు ఆరబెట్టేసేసుకోవాలి. పూర్తిగా ఆరాలండి, నీరేం లేకుండా. అలా ఆరబెట్టేసేసుకొని నీట్గా ఒక అరగంట సేపు వదిలేసేస్తే పూర్తిగా చెమ్మ అనేది ఆరిపోయిద్దండి. చూడండి ఎలా ఆరిపోయిందో. అలా ఆరబెట్టేసేసుకుంటే ఆ విధంగా ఆరబెట్టిన తర్వాత ఒక అరగంట తర్వాత చూడండి ఎలా ఆరిపోయినాయో. అలా డ్రై అయిపోయి వాటరు నీట్గా వచ్చేస్తాయి. అప్పుడు ఒక ఆయిల్ పెట్టేసేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇక్కడ ఒకటి వేసుకొని చూసుకొని బాగా ఫ్రై పైకి తేలిందనుకోండి, అప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసేసుకుంటా వేయించుకోవాలి. చూడండి, మరీ హైలో పెట్టేసేసుకుని నార్మల్గా పెట్టుకోండి, నిదానంగా వేసుకోవాలి, పైన చింద పడిద్ది ఆయిల్ అనేది. అలా వేసేసుకొని
వాటర్ వేసుకోవాలి.
చూడండి, ఒక్క నిమిషం గరిటెతోటి అలా అనేసేసి అడుక్కెళ్ళిపోతాయి కాబట్టి ఇంకో ట్రిప్ వేసుకుంటున్నానండి ప్లేట్ తోటి. ఆ విధంగా వేసేసుకోవాలి. ఒకేసారి వేసేసుకోకూడదండి ఎక్కువ. చూడండి, ఆ విధంగా వేసేసుకొని ఇక గరిటెతోటి కిందకి పైకి అనేసారనుకోండి మొత్తం ఏగిపోతాయి. ఒకే సైడ్ పెట్టేశారనుకోండి కింద ఏగుతాయి కానీ పై ఏగవు. ఆ విధంగా ఫ్రై చేసుకుంటూ వేపుకోవాలి. మరీ హైలో పెట్టేసుకోకుండా నార్మల్గా పెట్టేసేసుకొని ఆ విధంగా వేయించుకోవాలి. చూడండి, అవి ఏగే కొద్దీ పైకి తేలేస్తాయండి, మొత్తం పూర్తిగా పైకి వచ్చేస్తాయి. ఏగిన తర్వాత మనకు అదే గుర్తు. చూడండి, ఆ విధంగా కిందకి పైకి అనుకుంటూ ఉంచుకోవాలి. అలా సింపుల్గా అన్నీ అదే విధంగా ఏమి చేసేసుకోవాలండి. మొత్తం మనకి బ్యాళ్ళు అనేవి పైకి తేలిపోతాయి. అప్పుడు మనకి పూర్తిగా ఏగినట్టు. మరి ఏగలేదనుకోండి పచ్చిగా తినటానికి కూడా బాగుండవు. కొద్దిగా హైలో పెట్టేసేసుకున్న నార్మల్గా పెట్టుకున్నారనుకోండి మొత్తం ఏగిపోతాయి. నీట్గా అలా పైకి తేలి చేస్తాయండి. చూడండి, అలా కిందకి పైకి అనుకుంటా ఏమిచ్చుకున్నాం అనుకోండి మొత్తం ఏగిపోతాయి పూర్తిగా. ఆ విధంగా అయితే ఏమిచ్చుకోవాలండి. చూడండి, మొత్తం ఎలా పైకి వచ్చేసినాయో అదే గుర్తు మనకి ఏగిందన్నట్టు. ఇంకా ఓ పప్పు పట్టుకొని చూస్తే బాగా స్పీగా చూడండి, అలా ఒత్తితే ఏంటంటే బాగా పొడి పొడి అయిపోయిద్ది. ఆ విధంగా వచ్చినప్పుడు ఒక పేపర్ నాప్కిన్ మీద కానీ జలిగిన్నెలో కానీ తీసేసుకోవాలి. అలా పూర్తిగా పైకి రావాలి, బాగా ఏగాలి. అప్పుడు పప్పు అనేవి మంచి టేస్ట్ ఉంటాయి తినటానికి కూడా మనకి. ఆ విధంగా మొత్తం ఆయిల్ అనేది మనకి ఆరబెట్టుకున్నాము కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదండి. తడిమేనేసారనుకో లాగేసిద్ది ఆయిల్ అనేది. తినేటప్పుడు కూడా కొద్దిగా ఎగుటుగా ఉంటాయి. అందుకని పూర్తిగా ఆరిన తర్వాత ఏమిచ్చుకున్నారనుకోండి నీట్గా పప్పులకు కూడా ఎక్కువ పట్టదు. ఆ విధంగా పేపర్ నాప్కిన్ మీద వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఏమన్నా ఉన్నా వచ్చేసిద్ది, లేదా మీరు వాట్సాప్లో అన్నా వేసేసుకోవచ్చు. అలా మొత్తం ఏమి చేసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చినా ఎంత బాగా ఆ విధంగా వస్తాయి. మరి మాడ కొద్దిగా ఏగినా కానీ చేదు వస్తాయి అండి. నార్మల్గా తీసేసుకోవాలి. దీంట్లోకి మంచి టేస్ట్ ఉంటుందండి. ఒక కరివేపాకు ఒక గుప్పిడి కూడా వేసేసుకొని ఆ విధంగా ఏమి చేసేసుకోవాలి.
కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. అలా మొత్తం అయితే ఏమిచ్చేసుకున్నానండి పప్పులు. దీంట్లోకి బాగా మంచి టేస్ట్ రావాలంటే ఇలా చిన్నులపాయల కారం అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను గడ్డి కారం, మిర్చి కారం ఒక 4 స్పూన్లు వేసేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకొని అప్పటికప్పటికి మనం మిక్సీకి వేసుకున్నాం అనుకోండి బాగా ఫ్రెష్గా ఉంటుంది, మనం కలుపుకోవటానికి కూడా బాగుంటుందండి. చూడండి, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని అందులో 4-5 చిన్నులపాయ రెబ్బలు వేసేసి పూర్తిగా మెత్తగా వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఈ పొడి అనేది మనం పప్పులు బేడల్లో కలుపుకున్నాం అనుకోండి బాగా కలిసిపోతాయి, బాగా ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి అండి. ఆ విధంగా ఒక బౌల్లో వేసేసుకొని కలిపి పెట్టుకోవటానికి వేడిమీనే కలిపేసేసుకోవాలి. వేడిమీన కలిపేసుకుంటే మనకి కారం అనేది బాగా పడుతుంది. ఆ విధంగా 1.5 స్పూన్ అయితే వేసుకున్నానండి. కొద్ది కారం చూసుకొని వేసేసుకోవాలి. కొద్ది కారంగా ఉన్నా కానీ పిల్లలు కొంతమంది తినరు కాబట్టి కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసాను మొత్తంకి. ఆ విధంగా అయితే ఇంకా చేత్తో కలుపుకుంటేనే కలిసిద్దండి, మనం గిన్నెతో మొత్తం అలా అనుకున్నా కానీ కలవదు. ఆ విధంగా చేత్తోటి అయితే మొత్తం నీట్గా అలా వేడిమీనే కలిపేసేసుకోవాలి. మీరు చేత్తో అలవాటు లేకపోతే గరిటతోనన్నా కలిపేసేసుకోండి. చూడండి, ఆ విధంగా మొత్తం నీట్గా కారం అనేది బెళ్ళకి మొత్తానికి అలా కలిపేసుకుంటే ఏంటంటే వేడిమైన బాగా పట్టేస్తుంది, బాగా టేస్ట్గా ఉంటాయి మనం తినేటప్పుడు. ఆ విధంగా కలిపేసి బాగా చల్లారిన తర్వాత ప్లాస్టిక్ బౌల్లో తీసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రెష్గా మనకి బాగా టేస్ట్గా చాలా రోజులు ఉంటాయండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. చాలా చాలా సింపుల్ వేలో ఇలా చేసేసుకోవచ్చండి ఈజీగా. చూడండి ఎంత బాగా వచ్చినాయో కారం అలా పట్టి బెళ్ళకి శనాదాలు అనేది. చూడండి, అలా ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకున్నారనుకోండి, పిల్లలు అడిగినప్పుడు మనకు తినాలనిపించినప్పుడు స్నాక్స్ కింద చాలా టేస్ట్ ఉంటాయి. మనం బాగా ఫ్రెష్గా ఆయిల్ తోటి ఇంట్లోనే చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఈ మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు.